ప్రముఖ జర్నలిస్ట్ సుధాకర్ మరియు తీవ్రవాద గ్రూపుకు చెందిన వ్యక్తి వీరి హత్యలతో పట్టణమంతా అట్టుడికిపోయింది. ఈ హత్యలతో సంబంధముందన్న కారణంగా సుధాకర్ ఫ్రెండ్ చైతన్యను అరెస్ట్ చేశారు. ఇతను ప్రముఖ Roots rally company chief mechanic. హత్యా స్థలంలో దొరికిన సాక్ష్యాధారాల వలన చైతన్యకు బెయిల్ ఇవ్వడానికి నిరాకరించడమైనది. దీన్ని గురించి రూట్స్ కంపెనీ ప్రతినిధి నిరసన వ్యక్తం చేశారు. అయినా కోస్ట్ టు కోస్ట్ ర్యాలీ అనుకున్న తేదీ ప్రకారం ప్రారంభమవుతుంది. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి Shri Ram.
Good morning gentlemen. మన Roots company rally coast to coast, I mean Madras తీరం నుంచి గోవా తీరం వరకు ర్యాలీ కండక్ట్ చేస్తున్న విషయం మీకు అందరికీ తెలుసు. ఈ రోజు మనం కండక్ట్ చేస్తున్న ఈ పోటీ భవిష్యత్తులో ఎంతో మందికి స్ఫూర్తినిస్తుందని నా నమ్మకం. కాకపోతే you know the route of the rally is very dangerous. జనసంచారం లేని అడవులు అరణ్యాల గుండా ర్యాలీ వెళ్లడం వల్ల ఈ పోటీలో పాల్గొనే యువతకు ఏవైనా ఆటంకాలు, ఇబ్బందులు కలగవచ్చు. Of course I made arrangements. అందువల్ల కూడా ఒక రిపేర్ ట్రక్ ఫాలో అవుతూ ఉంటుంది. ఎనీవే, ఈ పోటీలో పాల్గొనడానికి కావాల్సిన అర్హతలు, రూల్స్, రెగ్యులేషన్స్ అన్నీ మీ ముందున్న ఫైల్స్ లో ఉన్నాయి. అసలు ఈ మొత్తం ర్యాలీలో స్టాపింగ్ పాయింట్ ఒకే ఒక్క చోట, that is called stage one. అక్కడ మన ప్రతినిధులు పోటీలో పాల్గొనే వాళ్ళందరినీ కలుసుకుని స్కోర్ వివరాలు చెబుతారు.
Excuse me sir.
Yes Janardhan.
ఈ ర్యాలీలో పాల్గొనే కార్లన్నీ Chaitanya గ్యారేజ్ లో సర్వీస్ చేస్తుండడం వల్ల ఏదైనా అవాంతరాలు ఏర్పడితే మనకే ప్రాబ్లమ్స్ రావు కదా?
No problem. Police వాళ్ళతో నేను అన్ని ఏర్పాట్లు చేసే ఉంచాను. ఈ పాటికే ర్యాలీ కార్లన్నీ ఎస్కార్ట్స్ తో మన కంపెనీకి చేరే ఉంటాయి. పైగా ర్యాలీ చివరిలో retired major general mister Harishchandra Prasad chief guest గా పాల్గొనబోతున్నారు. సో ఈ ర్యాలీ సవ్యంగా సాగిపోతుందని హామీ ఇస్తుంది.
Five T S T six five two G D E four one five one.
నాకు కావాల్సిన సాక్ష్యాలన్నీ ఆ కారులోనే ఉన్నాయి.
బాస్, మన గ్యారేజ్ నుంచి ర్యాలీ కార్లు అన్నీ తీసుకెళ్లిపోయారు.
ఏయ్, టైం ఏం, త్వరగా వెళ్ళు.
అయిపోయింది, ఒక్క నిమిషం.
ఇక్కడి నుంచి నేను తప్పించుకోవాలి. నీకెవరన్నా తెలుసా?
నాకు తెలీదు, కానీ మన సుధాకర్ అప్పుడప్పుడు రౌడీల ఆచూకీ కోసం సెయిలర్స్ బార్లో ఎవరినో కలుసుకుంటూ ఉండేవాడు. అతని పేరు జోసఫ్. ఆ విషయం నేను చూసుకుంటా.
Chaitanya జైల్లో ఉన్నాడని అజాగ్రత్తగా ఉండద్దు. అతను ఒక కంట కనిపెట్టండి. ఆ ఫోటోలు అతను ఎక్కడ దాచాడో కనిపెట్టి నాశనం చేయండి. ఈసారి కూడా ఫెయిల్ అయ్యారు, మన ప్లాన్ అంతా తల్లకిందులవుతుంది.
Okay sir.
Take care.
Sir, ఇక్కడ జోసఫ్ ఎవరు?
అతనే.
Hello, Sudhakar friend Joseph మీరేనా? నేను సుధాకర్ ఫ్రెండ్నే.
అతిగా వాకు, విషయం ఏంటో చెప్పు.
ఏం లేదు, మా ఫ్రెండ్ ఒకడు జైల్లో ఉన్నాడు, చాలా ముఖ్యమైన విషయం.
తాగుబోతు గోల్కొండ మీ ఫ్రెండ్ చైతన్యను జైలు నుంచి తప్పించాలి, అంతేగా?
ఓ, మా పేరు ఊరు విషయాలన్నీ తెలుసు అన్నమాట. మరింకే
ఇంకేం చెప్పుకో, ముందు ఎక్కడి నుంచి వెళ్ళు.
మర్చిపో, వస్తా.
సార్, నేను జాన్ మాట్లాడుతున్నా. ఇంతకాలం ఆ జర్నలిస్టు సుధాకర్కి మన విషయాలని చెప్తున్నది ఎవరో కాదు, ఆ జోసఫ్ గడే.
Kill him.
Sir, ఆ తాగుబోతు గోల్కొండగాడు నా దగ్గరికి వచ్చాడు. వాడు నన్నే జోసఫ్ అనుకుంటున్నాడు. చైతన్యను జైలు నుంచి తప్పించాలట.
ఆ చైతన్య చాలా డేంజరస్ ఫెలో. పైగా వాడి దగ్గర మన ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయి. కాబట్టి వాడిని జైలు నుంచి తప్పించి సింపుల్గా చంపేయంట్రా. ఏమిట్రా idiots.
Oh, please come,
ఏమిటి సార్ ఫోన్లో ఎవరినో చెడామడా తిట్టేస్తున్నారు? Any problem?
please sit down please. ఎవరు ఏమిటో తెలీదు, రోజు ఇదే ప్రాబ్లం.
అదేమిటి సార్, ఇది డిపార్ట్మెంటల్ ఫోను, ఈ నంబర్ టెలిఫోన్ డైరెక్టర్లో ఉండదు. బయట వాళ్ళు మీకెలా ఫోన్ చేయగలుగుతారు? Something wrong.
Oh no, అది నా కోసం వచ్చిన ఫోన్ కాల్ కాదు, ఎవడో పొరపాటున.
I see. Sir, ఆ ఆరెంజ్ వ్యాన్ హైజాక్ గురించి మనకేమైనా ఇన్ఫర్మేషన్ వచ్చిందా?
వెల్, కానీ పూర్తిగా దొరకలేదు. ఏదో దాని గురించి మన వాళ్ళు ప్రయత్నిస్తున్నారు.
మొన్న అరెస్ట్ అయ్యాడే వాడి విషయం ఏమన్నా?
You mean Chaitanya?
Yes sir, వాడి ద్వారా మనకేమైనా క్లూ దొరికిందా సార్?
అది లాగడానికి ట్రై చేస్తున్నాను. ఎనీవే, ఎలాగో ఆ రూట్స్ ర్యాలీ కాంపిటీషన్లో చీఫ్ గెస్ట్గా అటెండ్ అవ్వడానికి గోవా వెళ్తున్నాను. ఈ ర్యాలీకి ఆ ఆయుధాల డీలర్కి ఏదో లింక్ ఉందని నాకెందుకు అనుమానంగా ఉంది.
I see. Sir, మీ అమ్మాయి కూడా ఇలాంటివంటే చాలా ఇంట్రెస్ట్ అనుకుంటాను. పాప కూడా ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తుందా?
తప్పుతుందా? ఏం చెప్పినా వింటలేదు. ఈ కాలం ఆడపిల్లల సంగతి తెలిసిందే కదా. కాదు కూడదు అంటే పోరాటాలు, హక్కులు, ఆవేశాలు.
అందరిళ్లలోనూ అలాగే ఉంది సార్. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పండి.
నేను చెప్పాల్సింది చెప్పాను, ఆ తర్వాత తనిష్టం. Hello, I told you got a wrong number. నేను అర్జెంట్గా వెళ్ళాలి. Excuse me.
హలో, ఈ నెంబర్కి ఎక్కడి నుంచి ఫోన్ వచ్చినా ట్యాప్ చేసి అట్టు పెట్టండి.
మీరెవరు sir?
I'm commissioner of police K J Prabhakar.
రేపు రాత్రి పదింటికి నీళ్ల ట్యాంకర్ ఏర్పాటు చేశాం. దాంట్లో ఎలాగైనా తప్పించుకో. ఊరు బయట బ్రిడ్జ్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాం.
నీళ్ల ట్యాంకర్ వస్తుంది, గేట్ ఓపెన్ చేయండి.
ఏమండి కానిస్టేబుల్ గారు, ట్యాప్ చెడిపోయింది, మీ వాళ్ళని పిలిపించి బకెట్తో నీళ్లు తీసుకెళ్ళమని చెప్పండి.
ఏంటయ్యా రోజు నీతో ఉండే భాగవతంగా. రండి రండి, ట్యాంకర్ వచ్చింది, నీళ్లు తెచ్చుకోండి, పదండి. పదవయ్యా.
బండి తీవయ్యా, తీవయ్యా అంటుంటే.
డ్రైవర్ డ్రైవర్ వర్షాన్ని ఏమిటయ్యా? ఏం లేదు సార్, ఎక్కండి సార్.
స్వాగతం మిస్టర్ Chaitanya. ఇచ్చుడు టైం బాంబు. సరిగ్గా ఇది మూడు నిమిషాల్లో పేలబోతుంది. ఈ లోపల నీ ప్రాణం పోవటం ఖాయం. ఇది మన ఇద్దరి మధ్య ఉండే ఫెయిర్ డీల్. సో నీ అదృష్టాన్ని చూసుకో.
కవబంగా.